BaraShaheedDargah Nellore జిల్లాలోని రొట్టెల పండగ. సో రొట్టెల పండగ చాలా ఫేమస్గా ఎన్నో వేల సంవత్సరాల కిందటి నుంచి మనకు కొనసాగుతున్న ఫెస్టివల్ ఇది. సో ఎంతో పురాణ చరిత్ర కలిగిన దర్గా ఇది. సో నేను కూడా రీసెంట్గా దాదాపు త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేద్దాం పోదాం అనుకున్నాను, కుదరలేదు. ఈసారి అయితే కుదిరింది. సో అంత అలా ఆశీస్సు. సో ఇక్కడైతే మళ్ళీ మార్నింగ్ నుంచే ఇది టైమింగ్ ఎప్పుడు తెలుసా, సెవెన్ థర్టీ నుంచి ఇంత జనాలు చూడండి. సో క్యూ అయితే చాలా పెద్ద పెద్ద క్యూ లైన్స్ అయితే ఉన్నాయి. సో మేము మాకైతే అరౌండ్ ఫోర్ అవర్స్ అయితే టైం పట్టింది దర్గాలో పోవడానికి. సో మొత్తానికైతే దర్గా దర్గాలో ఫోర్ అవర్స్ తర్వాత దర్శించుకోవడం అయితే జరిగింది చక్కగా. సో ఇక్కడైతే కొన్ని ఏర్పాట్లు అయితే పర్లేదు బాగానే చేశారు. సో అయితే వివిధ రాష్ట్రాలు దేశాల నుంచి వచ్చారు చాలామంది భక్తులు. సో రొట్టెల పండుగ అంటే చాలా ఫేమస్ కదా. సో ఇక్కడ మనం ఏమనుకుంటే అన్నీ జరుగుతాయి, అది భక్తుల విశ్వాసం. సో ఇక్కడ నేను కూడా దర్గా దర్శించుకున్న తర్వాత నేను కూడా పార్టిసిపేట్ చేసుకున్నాను. సో చూడండి ఎంతమంది, సో చాలామంది క్యూ లైన్ అయితే. సో చూడండి దర్గా ఇది లోపల చూడండి బాగుంది అసలు, చాలా ఫేమస్. సో నేను కూడా దర్శించుకోవడం అయితే జరిగింది. అది అంత అదృష్టం నాకు దక్కింది. సో ఇక్కడ మనం దర్శించుకున్న తర్వాత మనకు ఇక్కడ బయటకు వస్తే ఇంకొంచెం ముందు వాటర్ చూడండి, ఇక్కడే చూడండి చాలా ఎంతమంది ఉన్నారో. సో చాలా మంది జనాలు ఉన్నారండి. సో ఇక్కడ చాలా మంది ఇక్కడ విద్య రొట్టె రకరకాల రొట్టెలు వేస్తారు. ఎంప్లాయ్మెంట్ అదే ఉద్యోగం రొట్టె, వ్యవహార రొట్టె, ఆ తర్వాత వ్యాపారం రొట్టె, ధనం రొట్టె, ఇంకా రకరకాల రొట్టెలు అయితే ఇస్తారు. ఆరోగ్య రొట్టె చాలా డిమాండ్ ఈ రొట్టెలకి. సో దొరకడం అంటే ఎంతో అదృష్టము. దొరికిన తర్వాత కంపల్సరీ మంచి జరుగుతుంది. మనం ఒకసారి కోరుకుని కోరుకున్న తర్వాత మన తీరినాక మళ్ళీ ఆ రొట్టెలు అక్కడే మళ్ళీ పంచాలి నెక్స్ట్ ఇయర్లో. చూడండి ఇక్కడైతే చాలామంది భక్తులు వచ్చారు. అంటే గత ఏడాది కన్నా ఈ ఏడాది చాలామంది ఇంకా పెరిగారు భక్తులు. సో అయితే ఏర్పాట్లు బాగా చేశారు. సో ఇది చక్కగా దర్గా బాగా అందంగా ఉంది. సో ఫైనల్గా ఇక్కడైతే రకరకాల షాప్స్ అయితే ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని షాప్స్, మనకు తినేదానికి తిండి కానీ, ఉండడానికి వసతి కానీ అన్నీ ఉన్నాయి. మనం వెళ్ళాల్సిన అదృష్టం మనకు ఉంటే కంపల్సరీగా వెళ్తాం. సో మేము దర్శించుకోవడానికి దాదాపు ఫోర్ అవర్స్ టైం పట్టింది. నేనైతే వెళ్ళేటప్పుడు చాలామంది నా ముందు ఉన్న భక్తులను అడిగారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే రకరకాల ప్లేసెస్ చెప్పారు. కొందరైతే విదేశాల నుంచి వచ్చారు, కొందరైతే ఇక్కడ గోదావరి సైడ్ నుంచి వచ్చారు, బెంగళూరు, చెన్నై, రకరకాల అసలు భక్తులైతే కిటకిటలాడుతూ ఉంది. సో అన్ని షాప్స్ అయితే అసలు కిటకిటలు జనాలతో పోయినాయి.
సో మనం ఇక్కడ రొట్టెలు తీసుకోవడం ఒక అదృష్టం. రొట్టెలు దొరికినాకే మనకి అదృష్టం తగినట్టు. సో రొట్టెలు తీసుకున్న తర్వాత మనం అనుకుంటే నెరవేరిన తర్వాత మళ్ళీ ఆ రొట్టెలను మనం అనుకున్న రొట్టెలు నెరవేరిన రొట్టెలు తీసుకొచ్చి మనము వేరే వాళ్ళకి పంచాలి అంటే కోనేరులో వదలాలి. సో ఇక్కడ నేను ఇచ్చుకో మళ్ళీ మనకు రొట్టెలు తిరిగి ఇంకో రొట్టెలు ఇంకా ఇంకా వేరే కోరికలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి మనం ఇంకో కోరుకోవచ్చు. సో ఇలా బాగా చేసుకోవచ్చు. అంతా జరగాలంటే మనం అక్కడికి వెళ్ళాలన్నా ఒక అదృష్టం ఉండాలి. మొత్తంగా ఈ ఏడాది అయితే రొట్టెల పండుగ గ్రాండ్గా జరుగుతుంది.